రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు దృష్టి లోపాలను నివారించేందుకు ప్రభుత్వం భారీ కార్యక్రమం చేపట్టింది. తెనాలిలోని కోగంటి శివయ్య పాఠశాలలో మంత్రులు సత్యకుమార్ యాదవ్, నాదెండ్ల మనోహర్ కలిసి ఉచిత కంటి అద్దాల పంపిణీని ప్రారంభించారు. అయితే జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా 94,689 మంది విద్యార్థులకు 2.52 కోట్ల వ్యయంతో అద్దాలు అందజేస్తున్నట్లుగా మంత్రి సత్యకుమార్ తెలిపారు. 6 నుంచి 18 ఏళ్ల లోపు విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించామని, విద్యార్థుల చూపు మెరుగుపడితేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని మంత్రులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
34 డిఏసీల్లో వారికి సరైన ఇది ఇస్తున్నాం. భవిష్యత్తులో వారు ఆ రోగాలను పడకుండా కాపాడటమే కాకుండా ఈ పరీక్షలు నిర్వహించి స్క్రీనింగ్ చేసిన ప్రతి పిల్లవాడికి కూడా, పిల్లవాడికి కానీ ఆ పాపకు కానీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు కూడా జనరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో ఎక్కడైనా ఎవరైనా ఐడి కొట్టేసి ఆ పిల్లోడి వివరాలు చూస్తే ఆ పిల్లోడి సమస్య ఏముంది, 6 నెలల వయసులో పరీక్షలు చేసినప్పుడు ఏం సమస్య వచ్చింది, 2 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఏ సమస్య వచ్చింది, ఇవాళ 10 సంవత్సరాలు అయింది, 7వ సంవత్సరంలో ఏం సమస్య ఉండింది, ఏ మందులు వాడారు, ఏ రకమైన పరీక్షలు నిర్వహించారు అనే విషయాన్ని కూడా పూర్తిగా రికార్డ్ చేస్తున్నాం, డిజిటలైజ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఒక ఆరోగ్య సంరక్షణ, పిల్లల్ని ఈ 6 నెలల వయసు నుంచి వారిని కాపాడుకునే ప్రయత్నం ఈ ఆర్బీఎస్కే ద్వారా చేస్తున్నాం. తర్వాత ఇప్పుడే అనీమియా గురించి కూడా ప్రస్తావించారు. అనీమియా చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. వాళ్ళ అనేక రాష్ట్రంలో ఈ యుక్త వయసులో ఉంటున్న పిల్లలు 9 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల్లో ఉంటున్న పిల్లలు, ప్రధానంగా అమ్మాయిలు ఇవాళ 33 నుంచి 35% అనీమియాతో బాధపడుతున్నారు. అదేవిధంగా బాలింతలు 51% అనీమియాతో బాధపడుతున్నారు. దానికోసం మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్కేఎస్కే రాష్ట్రీయ కిషోర్ స్వాస్థ్య కార్యక్రమంలో పిల్లలకి ఈ ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఇవ్వడం, దానికి పిల్లల్ని పీర్ ట్యూటర్స్ గా తయారు చేసి 80,000 మంది పిల్లల్ని పీర్ ట్యూటర్స్ గా తయారు చేశాం. 19,000 మంది టీచర్లని ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.